హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కొంపల్లిలో.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. సాధారణంగా ఒక రైలు ప్రయాణించేటువంటి స్పీడ్ ఎంత ఉంటుంది? మన అంచనాకైతే మన దగ్గర అయితే నూట అరవై నూట ఎనభై కిలోమీటర్ల పర్ అవర్ కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంటాయి. ఇతర దేశాల్లో జపాన్ కానీ చైనా లాంటి దాంట్లో బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి. అక్కడ ఒక ఆరు వందల కిలోమీటర్ల వరకు కూడా రైలు ప్రయాణిస్తుంది అనేటువంటి విషయాన్ని చూసాం. కానీ ఏకంగా ఇప్పుడు ఒక రైలు గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేటువంటి ఒక రైలు రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా వచ్చేసాయి. ఇది ఎక్కడో కాదు, మనం అనుకున్నట్టే యాజ్ it ఈస్గా ఇతర కంట్రీలోనే కనిపిస్తుంటుంది ఇలాంటిది. ఆ వార్త ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రధానమైనటువంటి శీర్షిక కనిపిస్తుంది ఆంధ్రజ్యోతిలో. రైలు వేగం గంటకు వెయ్యి కిలోమీటర్లు, విజయవంతంగా పరీక్షించిన చైనా అయస్కాంత శక్తితో నడిచే మాగ్లేవ్ రైలు, పట్టాలను పట్టాలను తాకకుండా గాల్లో తేలుతూ పరుగు, పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో మాగ్లేవ్ టెక్నాలజీని అభివృద్ధి చేసిన డ్రాగన్. ఆ ట్రైన్ ఇదే అనమాట. టెస్ట్ రన్ చేశారు పూర్తిగా. ఆ టెస్ట్ రన్ విజయవంతం అయిపోయింది. దీనికి సంబంధించి తొందరలోనే పూర్తి స్థాయిలో పట్టాలు ఎక్కిస్తా ఉంటూ కూడా చెప్తున్నారు. సో ఆ వార్తను ఒకసారి పూర్తిగా చదువుదాం. చైనాలోని ప్రధాన నగరాలైన బీజింగ్, షాంఘై మధ్య దూరం వెయ్యి కిలోమీటర్ల పైనే ఉంటుంది. విమానాలలో వెళితే రెండు గంటల పైనే పడుతుంది. అయితే ఇంత దూరాన్ని ఒక్క గంటలోనే చేరుకునేలా గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి అల్ట్రా హై స్పీడ్ రైల్ని చైనా రూపొందిస్తుంది. మాగ్లేవ్ టెక్నాలజీతో అభివృద్ధి చేస్తున్న ఈ రైలుకు స్పీడ్ ప్రదర్శన పరీక్షను విజయవంతంగా పూర్తి చేసింది. చైనా పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో ఈ మాగ్లేవ్ ఐస్ టెక్నాలజీని అభివృద్ధి చేసింది. అయస్కాంత శక్తితో నడిచే మాగ్లేవ్ రైలు పట్టాలను తాకకుండానే గాల్లో తేలుతూ మెరుపు వేగంతో దూసుకువెళ్తుంది. గ్లోబల్ టైమ్స్ నివేదిక ప్రకారం ఈ పరీక్షను రెండు కిలోమీటర్ల పైప్ లైన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ రైలు వేగం, సస్పెన్షన్ నిర్దేశిత ప్రమాణాలను అనుగుణంగా ఉన్నాయి. గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగానికి అందుకునే లక్ష్యంతో చేపట్టిన ultra high speed maglev రైలు నిర్మాణం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో యాంగ్గావ్ కౌంటీలో ప్రారంభమైంది. China Aerospace Science and Industry Corporation Limited Shaanxi సంయుక్తంగా దీన్ని రూపొందిస్తుంది. అది అందుబాటులోకి వస్తే ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైలుగా కూడా నిలవనుందంటూ వార్త మనం చూస్తున్నాం. సో గంటకు వెయ్యి కిలోమీటర్లు అంటే చూడండి, షాంఘై నుంచి బీజింగ్ వరకు వారు ఒకే ఒక గంటలో ఈ ట్రైన్లో ప్రయాణించేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు విమానాలలో కూడా సాధ్యం కానటువంటి డిస్టెన్స్ అనమాట. కనీసం రెండు గంటలు, గంటన్నర పైనే విమానాలలో, నాన్ స్టాప్ విమానాలలో కూడా ప్రయాణించడానికి సరిపోయేటువంటి డిస్టెన్స్ అది. బట్ ట్రైన్లోనే ట్రాక్ మీదనే వెయ్యి కిలోమీటర్ల దూరాన్ని గంటలోనే చేరుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి ట్రైన్ రూపొందించారు. అయస్కాంత శక్తితో పూర్తిగా మ్యాగ్నెట్ పవర్తో నడిచేటువంటి టెక్నాలజీని ఇక్కడ వినియోగించారు. సో అది మూవ్ అయ్యేటప్పుడు కూడా పట్టాలనే తాకుతూ వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. గాల్లో తేలుతూ పట్టాలకు అయస్కాంత మ్యాగ్నెట్ పవర్స్ని టెక్నాలజీ ఉపయోగించారు కాబట్టి గాలితో గాల్లోనే ఈ స్పీడ్కి వెళ్తూ రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. సో మొత్తానికైతే టెస్ట్ రన్ కూడా అయిపోయింది. అతి త్వరలోనే దీన్ని పూర్తిగా చైనాలో ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం దిశగా అడుగులు వేస్తున్నారు.